పరవాడ MRO కార్యాలయం వద్ద రసాభాసగా రాంకీ ల్యాండ్ పూలింగ్ ప్రజాభిప్రాయ సేకరణ. ప్రజాభిప్రాయ సేకరణను ఆపివేయాలని మండల టీడీపీ నేతలు, ప్రజలు డిమాండ్. సమీప గ్రామాలకు ప్రజలకు సమాచారం ఇవ్వలేదంటూ టీడీపీ ఆందోళన. పొల్యూషన్ బోర్డు అధికారులను నిలదీసిన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండారు అప్పలనాయుడు. భారీగా మోహరించిన పోలీస్ బలగాలు.
వాళ్ళు ఉన్న భయాలు పెరుగుతాయి తప్ప వాళ్ళు న్యాయం చేసే వాళ్ళు అవుతారని చెప్పి నేనైతే భావించట్లేదు. గతంలోనే ఇక్కడ ఉన్న ఏమైనా పరిశ్రమకి ఇబ్బంది జరిగినా, ఎవరికైనా దెబ్బలు తగిలినా, ఏం జరిగినా తీసుకెళ్ళడానికి ఇక్కడ ఒక బ్యాంక్, ఒక హాస్పిటల్ కట్టాలని చెప్పి ఆవేళ ప్రజాప్రతినిధులు అందరూ పెట్టుకోవడం జరిగింది. దానికి కొంత డబ్బు కూడా పెట్టడం జరిగింది. ఆ ఆసుపత్రి ఇప్పుడు ముందుకు ఎందుకు వెళ్ళలేదు? దానికి కూడా ఒకసారి మీ అందరూ సమాధానం చెప్పాలి. గతంలో రెండు వేల పంతొమ్మిది ముందు ప్రతి గ్రామంలోని వాటర్ ప్లాంట్ పెట్టడానికో, రోడ్డు వేసుకోవడానికో, కాలువ కట్టుకోవడానికో, లేదా గ్రామాలు అభివృద్ధి చేయడానికో సిఎస్ఆర్ నిధులు వెళ్ళేవి. ఆ సిఎస్ఆర్ నిధులన్నీ ఏమైపోయాయో కూడా ఈవేళ ఒకసారి ముందు గవర్నమెంట్ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇవాళ గవర్నమెంట్ నుంచి రూపాయి కూడా లోకల్ గ్రామాలు ఖర్చు పెట్టట్లేదు, ఎవరికి లబ్ధి కూర్చట్లేదు. అలాగే రెండు వేల పద్నాలుగు ముందు ఇచ్చిన జీవో ఏదైతే ఉందో, ఉపాధి కోసం ఇచ్చిన జీవో ఉందో దాన్ని ఈవేళ దాకా ఇంప్లిమెంట్ చేయలేదు. ప్రజలు మేలు కోసం ఇచ్చిన జీవోలు ఏమున్నాయో ఆ జీవోలు ఇంప్లిమెంట్ చేయడంలో మాత్రం లేని కంగారు, ప్రజలను ఇబ్బంది పెట్టే వాటి మీద మాత్రం ఎందుకు కంగారు వస్తుందో ప్రభుత్వం ఒకసారి తెలియజేయాల్సిందిగా నేను కోరుతున్నాను. ఆధార్ కార్డు మార్చుకొని గాజువాక విశాఖపట్నం పెడితే మాత్రం ఉద్యోగాలు వస్తున్నాయి, కానీ లోకల్ పేరు కానీ ఆధార్ కార్డు ఉంటే ఉద్యోగాలు తీసుకునే పరిస్థితిలో వేళ ఉందంటే ఆలోచించి మా పరిస్థితి దారుణంగా ఉందో. చదువుకొని భూములు ఇచ్చుకొని ఆ వేళ మేము ఇచ్చిన భూమి ఎంత? లక్ష అరవై వేల రూపాయలకి వేల భూమి ఇచ్చాం ఆ రోజు. ఈ వేళ భూమి ఎంత ఉందండి? రామికి అమ్ముకుంటేదే అఫీషియల్ ఐదు ఆరు కోట్ల రూపాయలకి ల్యాండ్ అమ్ముతున్నారు. ఇంత నష్టపోయిన మీకు మాకేం న్యాయం చేస్తారో కూడా ప్రజాప్రతినిధులు ఏదైతే జేసీ గారు ఉన్నారో ప్రజలు తెలియపరిచిన తర్వాత పెట్టాలి. నేను కోరేది ఒకటే, మీరు ఇందాక చెప్పినట్టుగా ప్రతి గ్రామంలోని
We have to visit the Tadi colony and Tadi
యాభై ఎకరాలు ఎప్పుడో వాళ్ళకి శాంక్షన్ చేసేసి వాళ్ళు మొక్కుబడిగా ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి తాడి గ్రామాన్ని ఒక్క గ్రామం ప్రజల్ని పిలిచి జేసీ గారు, పొల్యూషన్ కమిటీ వాళ్ళు, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ అని పెట్టిన
green belt and employment.
ఇంకెవరైనా అబ్జెక్షన్స్ ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే మీరందరూ కూడా ఇప్పటి వరకు రేస్ చేసిన ప్రతి అబ్జెక్షన్, ప్రతి పిటిషన్ ఇన్ రైటింగ్ ఇచ్చింది.
కార్యక్రమం చాలా దుర్మార్గం. ఇది ప్రజలు ప్రజలకి అన్యాయం చేసే కార్యక్రమం.
అండ్ ఆల్రెడీ దీన్ని వీడియోగ్రాఫ్ చేసుకున్నాం కాబట్టి మేము కూడా మళ్ళీ ఇంకొకసారి రీవిజిట్ చేసి మీరు రేస్ చేసిన ప్రతి పాయింట్ కి కూడా మీకు ఖచ్చితంగా సమాధానం పరిచే సమాధానం పరచడమే ఈ మీటింగ్ తాలూకా మెయిన్ ఉద్దేశము.
ఇక్కడ తాడి ఒక్కటే ఎఫెక్ట్ అవటం లేదు. ఈ ల్యాండ్ ఫిల్ వల్ల చుట్టుపక్కల పది పద్నాలుగు గ్రామాలు ఎఫెక్ట్ అవుతున్నాయి. వాళ్ళు ఎవరిని ఇన్వాల్వ్ చేయకుండా అందరినీ కూడా ఒక బలి చేసే బలి పశువులాగా చేయాలన్న ఒక సంకల్పంతో రామ్కి అయోధ్య రామిరెడ్డి వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు, ఆయనకి లబ్ధి చేకూర్చడం కోసం తలపెట్టిన ఈ కార్యక్రమానికి తీవ్రంగా ఖండిస్తా ఉన్నా.
సో దీని అంతటికి మీరందరూ సహకరించినందుకు, మా మాట గౌరవించి మీరందరూ ప్రశాంతంగా మాట్లాడి మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు, అందరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.
తెలుగుదేశం కానీ, జనసేన అయిన మేము కానీ, ఉభయ కమ్యూనిస్టులు కానీ, ప్రజా సంఘాలు కానీ, సిఐటియుసి కానీ అందరూ కూడా వ్యతిరేకించాం. తాడి ప్రజలు కూడా వ్యతిరేకించి దీన్ని బహిష్కరించడం అనేది ఇది ఒక శుభ పరిణామం. ఈ ప్రాంతాన్ని రక్షించుకోవాలని, ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ముక్తకంఠంతో అందరూ ఒక తాటి మీద దీన్ని బహిష్కరించా.
మాట్లాడిన ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క పార్టీ కూడా దీన్ని వద్దు అని చెప్పి చెప్పటం, జేసీ గారు దాన్ని రికార్డు చేసుకోవడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజల ఆరోగ్యాల్ని, ప్రజల ఆస్తుల్ని, ప్రజల తాలూకా మనోభావాల్ని తాకట్టు పెట్టి మీరు వేల వందల కోట్లు సంపాదించుకోవడం కోసం తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని మేమంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాం. మేము వెళ్ళిన తర్వాత అయినా దీన్ని వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేసి కానీ ఏదో ఫాల్తూ స్టేట్మెంట్లు కొన్ని తీసుకుని కానీ క్లియరెన్స్ ఇస్తే ప్రజా కోర్టులో మేము పోరాటం చేస్తాం. దీన్ని ఆపే వరకు మేము నిద్రపోం. తాడి గ్రామం తరలించాలి, పొల్యూషన్ బారిన పడుతున్న అన్ని గ్రామాలను రక్షించుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో తాడి తర్వాత తానం కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ ఎఫెక్ట్ అయిన అన్ని గ్రామాలని రెండు నెలల తర్వాత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతా ఉంది. వీటన్నిటినీ కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
రామ్కీ ల్యాండ్ ఫీలింగ్ సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. దీనికి సిపిఎం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరూ ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే ఫిల్లింగ్ సంబంధించిన యాభై ఎకరాలు ఏదైతే ఉందో వెంటనే విరమించుకోవాలనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రామ్కి కంపెనీకి సంబంధించి ఒక డెవలపర్గా ఉన్నారు. చాలా కంపెనీలకి భూములు ఇచ్చి అనేక వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. కోట్లాది రూపాయలు ఆర్జిస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రతి ప్రమాదానికి రామ్కి బాధ్యత తీసుకోవాలి. అట్లాగే ఆ పక్కనున్న తాడికి సంబంధించిన దానిలో కానీ తానానికి సంబంధించిన దానిలో పరిసర ప్రాంతాలు పొల్యూషన్తో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గర్భస్రావాలు జరుగుతూ ఉన్నాయి, క్యాన్సర్ వస్తూ ఉంది, కళ్ళు పోతూ ఉన్నాయి, అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించిన దానిలో ఎక్కడ మెడికల్ క్యాంపులు పెట్టడం కానీ వాళ్ళని ఆదుకోవడం కానీ ఏ రకంగా చేసిన స్థితి లేదు. అదే కాదు, నిర్వాసితులుగా భూములు కోల్పోయిన వాళ్ళందరికీ పర్మనెంట్ ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వలేదు. భూగర్భ జలాలు కలుషితం అయిపోతూ ఉన్నాయి. నీళ్లు తాగడానికి కానీ లేదు, నీళ్లు స్నానాలకు కానీ అది ఉపయోగపడలేని స్థితి వచ్చేస్తుంది. దాదాపు పది కిలోమీటర్ల ప్రాంతంలో రేడియేషన్ ఉంటుందనేది కూడా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో చెప్తా ఉన్నారు. కాబట్టి ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే అయోధ్య రామిరెడ్డి గారు కావాల్సి ఉండే ఇది పబ్లి అంటే ప్రజాభిప్రాయ సేకరణ పెట్టారని సిపిఎం పార్టీ ఆరోపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఏదైతే pollution control board standing committee ఉందో దానిలో పార్లమెంటరీ కమిటీలో ఈయన కీలకమైన పాత్ర నిర్వహిస్తున్నారు. రేపు ఈ ప్రభుత్వం ఉంటుందో లేదో, ఆ కమిటీలో ఉంటానో లేదో అని చెప్పి ముందుగానే పెట్టారు. ఇది పచ్చి అప్రజాస్వామికమైన చర్య. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం వెంటనే అంటే జోక్యం చేసుకోవాలి. యాభై ఏదైతే కిలోమీటర్లకు సంబంధించిన రేడియేషన్ ఉందో ఆ రేడియేషన్ సంబంధించిన దానిలో అదే కాదు, ఈ ప్రాంతాన్ని ఒక డంపింగ్ యార్డుగా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. నుండి విశాఖపట్నం నుండి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఐదు జిల్లాల నుండి వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి ఇక్కడ రీసైక్లింగ్ చేయడం అంటే విశాఖపట్నం, అనకాపల్లి, పరవాడ ప్రాంత ప్రజానీకం ఏమైపోయినా పర్వాలేదు, మాకు లాభాలు మాత్రం రావాలనే పద్ధతిలో ఉన్నారు. ఇది సరైనది కాదు. కాబట్టి ల్యాండ్ ఫిల్లింగ్కి సంబంధించిన ప్రజాభిప్రాయ సేకరణ ఏదైతే ఉందో అది అందరు అభిప్రాయాలు చెప్పారు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా జేసీ గారు వీళ్ళందరూ రిపోర్ట్ ఇవ్వాలని, లేనట్లయితే మాత్రం ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చిత్తశుద్ధి మనల్ని శంకిస్తున్నప్పుడు మనం చేసే కార్యక్రమాలు ఇప్పుడు మేము మీరు పెట్టింది, నేను పది సంవత్సరాలు రెండు టర్ములు అధికార పార్టీలో ఎమ్మెల్యేగా చేశాను. అధికార పార్టీలో ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి ప్రజాభిప్రాయ సేకరణ ఏ విధంగా జరుగుద్దో నాకు కొంత అవగాహన ఉంది. మేము రాము, లేకపోతే మమ్మల్ని మేము న్యూసెన్స్ చేస్తే మమ్మల్ని తీసుకెళ్ళిపోయి అరెస్ట్ చేసి మీరు కాముగా ప్రజాభిప్రాయ సేకరణ మీకు అనుకూలంగా రాసేసి హ్యాపీగా దీన్ని ముగించడమే ఇక్కడ జరిగే కార్యక్రమం. అది అందరూ ప్రజలు చూశారు. భవిష్యత్తులో గతంలో కూడా వాళ్ళ అనుభవాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి దయచేసి మేము కోరేది ఏంటి అంటే, ముందు అన్ని ఇన్వాల్వ్ అయిన ఏదైతే పొల్యూషన్ బారిన పడుతున్న అన్ని గ్రామాలను ఇన్వాల్వ్ చేసి చిత్తశుద్ధిగా ప్రజల మన్ననలు పొందే విధంగా మీరు ప్రజాభిప్రాయ సేకరణ ఇంకో డేట్ చేయండి. ఆ దాంట్లో చిత్తశుద్ధి ఉండి మేము అన్నాయన్ని కూడా మీరు ఆనర్ చేస్తే మేము కూడా సహకరిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ, అయితే ముందు పొల్యూషన్ బోర్డు వాళ్ళు చెప్పాలి. చాలా చక్కగా వారు వచ్చి నాకు ఉన్నారు ముందు మాట్లాడి వారు చాలా చెప్పారు. మీరు రాసివ్వండి మాకు, పొల్యూషన్ సమ్ ఫార్మా వల్ల పొల్యూషన్ లేదు, ఎక్కడ తాడి కానీ మిగతా గ్రామాలు కానీ పొల్యూషన్ బారిన ఏం పడట్లేదు, చాలా బ్రహ్మాండంగా జీవితాలు వెలిగిపోతూ ఉన్నాయి. ఎక్కడ చేపల చెరువులు చెరువుల్లో చేపలు చచ్చిపోవట్లేదు, పశువులు చచ్చిపోవట్లేదు, ఒళ్ళు బలిసి చచ్చిపోతున్నాయి తప్ప ఫార్మా వల్ల కాదు అని చెప్పి మీరు రాసివ్వండి. మీరు రాసిచ్చిన తర్వాత మీరు ఎన్ని తెచ్చుకుంటారో తెచ్చుకోండి. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఈ పొల్యూషన్ మీద కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఆ కేసు విషయం కూడా తేల్చకుండా, తాడి తరలింపుకి భూసేకరణ కూడా జరిగిన తర్వాత తాడి తరలింపు జరగకుండా మీరు ఏ విధంగానూ ముందుకెళ్ళినా ఏ కార్యక్రమం తీసుకున్నా మా ప్రజలు సహకరించరు. ఇది అందరి మాటగా మీ అందరూ కూడా చేతులెత్తి దీన్ని ఆమోదిస్తారో లేదో చెప్పమని కోరుకుంటూ, మరి ఇలాంటి
సో ఈరోజు తాడి గ్రామస్తుల దగ్గర నుంచి మనము ఈ ప్రజాభిప్రాయ సంబంధించి అబ్జెక్షన్స్ అన్ని కూడా రిసీవ్ చేసుకున్నాము. సో ప్రజలందరూ కూడా వారికి ఉన్న అప్రిహెన్షన్స్ కానీ వారి పర్సనల్ కన్సర్న్స్ కానీ ప్రతి అబ్జెక్షన్స్ రూపంలో చెప్పడం జరిగింది. మనము సో అది మనం వీడియోగ్రాఫ్ చేస్తున్నాము. అందులో ఉన్న అబ్జెక్షన్స్ దాంతోపాటు మనం మాన్యువల్గా కూడా చాలా అబ్జెక్షన్స్ అనేది ఇచ్చారు. అండ్ మనకి అక్కడ వచ్చిన స్టేట్మెంట్స్ కూడా మనం అందరికీ రికార్డ్ చేయడం జరిగింది. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క అబ్జెక్షన్ని కూడా మేము ఇప్పుడు టాబ్యులేట్ చేసుకుని వర్కౌట్ చేసి కన్సర్న్డ్ హెడ్ ఆఫ్ the department ద్వారా ఫీల్డ్ లెవెల్లో దాని మీద ప్రాపర్గా ఎంక్వైరీ చేసి ఓవర్గా కాంప్రహెన్సివ్గా ఒక ప్రపోజల్ రిలీజ్ చేయడం ముఖ్య ఉద్దేశం. అది ఒకసారి we have to go in details అండి, because there are certain apprehensions regarding so many aspects. So అవన్నీ ఒకసారి మేము డీటెయిల్డ్గా స్టడీ చేసినాకనే మేము దీనిపైన ఏదైనా చెప్పగలం. Thank you అండి. Thank
మేము ఆల్రెడీ కేసు వేసాం. ఫార్మా పొల్యూషన్ అనేటువంటి తీవ్ర స్థాయిలో ఉంది, ప్రమాదకర స్థాయిలో ఉందని మేము ఎన్జీటీలో కేసు వేసాం. గౌరవ లోకనాథం గారు ఇప్పుడే చెప్పారు, నూట నలభై ఒకటి దాని యొక్క కేసు నెంబర్. ఎందుకంటే ఇక్కడ తీవ్రమైనటువంటి కాలుష్యం వెదజల్లబడుతూ ఉన్నది. మరో ల్యాండ్ ఫిల్ పెట్టడం అంటే ఎన్ని ఎకరాల్లో, యాభై ఎకరాల్లో పెట్టి మూడు మూడు వందల లక్షలు సుమారుగా టన్నులు దీన్ని ఇక్కడ నిల్వ చేయాలనేటువంటిది పెట్టారు. దీనివల్ల చెరువులు, కాలువలు, సమీపంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఏదైతే గ్రౌండ్ వాటర్ ఉందో ఇదంతా నష్టం వాటిల్లింది. ఇప్పటికే ఆంధ్ర యూనివర్సిటీకి చెందినటువంటి ప్రొఫెసర్స్ బృందం, అలాగే ఫ్రాన్స్ కి చెందినటువంటి కొంతమంది టీము పరిశీలన చేసి ఈ నీటిని గ్రౌండ్ లో ఉన్నటువంటి వాటర్ తాగడానికి లేదని బోర్లని పూర్తిగా నిషేధించారు. తాడి గ్రామంలో పూర్తిగా బోర్లు అనేటువంటి ఇప్పుడు ఏదైతే మన పంపులు ఉన్నాయో ఆ పంపుల ద్వారా నీళ్లు తాగడానికి లేదమ్మా. తాడిలో నీరు కొనుక్కొని తాగవలసిన పరిస్థితి, మంచి నీళ్ళకి, మంచి గాలికి, మంచి నేలకి మొక్కవలసినటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో ఏర్పడింది అనేటువంటి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇది చాలదు అన్నట్టుగా మరో యాభై ఎకరాల్లో కాలుష్య కుంపటిని పెడితే ప్రజలు ఏ రకంగా బతకాలా, ఏ రకంగా జీవించాలా అని మేము అడుగుతా ఉన్నాం. ఎవరో ప్రజలు ఐదు వందల మంది సుమారుగా ఇల్లులు ఖాళీ చేసి తాడి స్థానంలో ఉన్నటువంటి కొద్దిగా ఆర్థికంగా బాగుంది అనుకున్న వాళ్ళు ఈ కాలుష్యంలో బతకలేమని పక్క ఊర్లు పోయి అద్దుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. గాలి మీద ప్రభావం ఉంది, నీరు మీద ప్రభావం ఉంది, పర్యావరణం మీద ప్రభావం ఉంది. ఐఎండి రిపోర్ట్ ప్రకారంగా చూసుకున్న, విశాఖపట్నంలో ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి ఐఎండి రిపోర్ట్ ని చూసుకున్న వీళ్ళు ఇప్పటికే ఏదైతే మిషన్లు పెట్టామన్నారు గ్రామాల్లో, ఎక్కడ మిషన్లు అనేటువంటి కాలుష్య పర్సంటేజ్ కి సంబంధించినటువంటి నమోదు చేసేటువంటి మిషన్లు లేవు ఏ గ్రామంలో అనేటువంటి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా.
వదిలేస్తున్నారు. ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, కేంద్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిబంధనలకు విరుద్ధం. దీని మీద కూడా మీరు పరిశీలన చేయాలని చెప్తా ఉన్నాం. అలాగే బఫర్ జోన్ అనేటువంటి గ్రీన్ బెల్ట్ కి సంబంధించినటువంటి విషయాన్ని చూడండి. పరిశ్రమ పెడితే ఎక్కడైనా గ్రీన్ బెల్ట్ ఉండాలా, బఫర్ జోన్ ఉండాలా? ఇప్పుడు పెట్టినటువంటి, ఇప్పుడు నడుస్తున్నటువంటి దానికి మీరు కేటాయించబోతున్నది గ్రీన్ బెల్ట్ అమ్మా. మీరు ఇప్పుడు ఏదైతే ల్యాండ్ ఫిల్ నడుస్తుందో దీనికి ఇప్పుడు వరకు ఇది ఇప్పుడు మీరు కేటాయించబోయిన నూట పదహారు సర్వే నెంబర్ లో ఉన్నటువంటి యాభై ఎకరాలు గ్రీన్ బెల్ట్. ఇప్పుడు ఏమి మీరు అది గ్రీన్ బెల్ట్ లో ల్యాండ్ ఫిల్ పెడితే మిగతా పక్కకి వెళ్ళినటువంటి మరి ఎవరి భూమి, ఏ రైతు భూమిని మీరు గ్రీన్ బెల్ట్ గా చూపిస్తారు అని నేను ఈ ప్రభుత్వాన్ని, మీ అధికార యంత్రాంగాన్ని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. దీన్ని నమోదు చేయండి. ఇది ఒక జిల్లాకు చెందినటువంటి ఘన వ్యర్థాలను తీసుకురావడం లేదు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, రేపు పొద్దున్న తెలంగాణ నుండి కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ వ్యర్థాలను పెట్టడానికి ఈ లారీల నుండి వస్తున్నటువంటి వ్యర్థాల వలన కంపు భరించలేకపోతున్నారు. లంకెలపాలెంలో ఈ లారీలతో ట్రాఫిక్ సమస్య ఏర్పడతా ఉంది. మీరు చెప్పినటువంటి రిపోర్ట్లోనే ట్రాఫిక్ సమస్య ఉండదు అని చెప్తా ఉన్నారు. ట్రాఫిక్ సమస్య ఏర్పడిపోతా ఉందండి, మీ దృష్టికి తీసుకొస్తా.